సోను సోను హాయ్ కర్ హాయ్ కర్. నేను బీఆర్ఓ అనుకో చెలుగా నాటేటప్పుడు పాటలు పాడు. ఇలా తెలుగు రాదు, మరాఠీ హిందీ. ఒక మడి కొట్టుడు అయిపోయింది, దాంట్లో తీసుకుపోతున్నారు. ఇట్లా చేతులతో పట్టుకొని అయితే. ఇలా మా బామారిది పొలం నాటేస్తున్నాడు. పదహారు మంది వచ్చిండ్రు. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. ఇక ఇక వాళ్ళు ఎట్లా పొలం వేస్తున్నారు, ఎట్లా నాటేస్తున్నారు మొత్తం చూపిస్తారు చూడండి. ఎక్క పెద్దగా ఉంటుంది, చిన్న వీడియో ఉంటుంది, చూడండి మొత్తం. నేను బీఆర్ఎల్ అనుకున్నా, ఇలా అయితే మన మహారాష్ట్రలో రంగశివుని వాళ్ళ దగ్గరనే, నిర్మల్కి దగ్గరనే ఉంటారు. యాక్చువల్గా నాటేటప్పుడు పాటలు పాడతారు. నేను మీకు పాటలు వస్తాయంటే వాళ్ళు పైసలు అయితే అంటున్నారు, ఐదు వందలు ఒక పాట అంటున్నారు. ఇక మన తెలంగాణలో అయితే నాటుకుంటా పాటలు అయితే పాడతారు, అందుకోసం అడిగిన. ఇక వాళ్ళు ఏ పాట పాడతారేమో తెలియదు మహారాష్ట్రలో. ఇలా తెలుగు రాదు, మరాఠీ హిందీ హిందీ మరాఠీ. తుకం బీ కూడా అయిపోయింది. ఇక మళ్ళీ తీసుకుపోతున్నారు. ఒక మడి కొట్టుడు అయిపోయింది, దాంట్లో తీసుకుపోతున్నారు. ఇలా చీర కావాలంట, చీర లేదు, చీరలో పెట్టుకొని గుంజుకపోతుండే. ఇక చేతులతో పట్టుకొని పోతున్నారు అందరూ. ఇట్లా చేతులతో పట్టుకొని అయితే పోతున్నారు. మళ్ళీ చీర ఇచ్చినాక చీరలో పెట్టుకొని గుంజుకొని అయితే కొనిపోతారు మొగోళ్ళు. ఇట్లా పీకిన తుకం అంతా ఇట్లా చీరలో పెట్టుకొని వీళ్ళిద్దరు ఉన్నారు కదా, ఇద్దరు గుంజుకొని పోతారు. ఎట్ల బండి లెక్క గుంజుకొని పోయి అక్కడ ఎక్కడైతే పొలం నాటేస్తున్నారో అక్కడ మడి మడికి ఇట్లా వాళ్ళ దగ్గర అయితే తిరుగు మడి మొత్తం అయితే పనిచేస్తారు. ఇగో ఇట్లా గుంజుకపోతారు. బామారిది ఇగో ఈయన మా బామారిది. ఇగో ఇక్కడ ట్రాక్టర్ తొక్కియలేదు కాబట్టి పాటుతో సాఫ్ చేస్తున్నాడు మొత్తము. ఇక తుకం బీక వాళ్ళు పీకుతున్నారు, వేసే వాళ్ళు వేస్తున్నారు, అటు నాటేస్తున్నారు. ఇట్లా వెనక ఇద్దరు ఉంటారు, తుకం పనిచేస్తారు. ఇద్దరు మగవాళ్ళు ఉన్నారు, తుకం పనిచేస్తున్నారు. ఎక్క తక్కువ అయితే తీసేయాలి తీసేయాలి. ఒకసారి మొత్తం చూద్దాం. తుకం చిన్నగా ఉన్నది, పల్చగా కొడుతున్నది, మంచిగా కనిపిస్తలేదు. రెండు మూడు అయితే వేస్తున్నారు, అంటే చిన్నగా ఉన్నది కాబట్టి ఎక్కువ ఒత్తు కనిపిస్తలేదు. చైనా లాంగ్వేజ్ బాత్ కర్ రహా హూँ.
అత్తం మొత్తం
మంచిగా చేస్తారు. ఈయన మస్తు ఎంజాయ్ చేస్తున్నాడు, తుకం బంద్ చేసుకుంటే మస్తు ఎంజాయ్ చేస్తున్నాడు ఈయనైతే.
Hi hi.
Hi hi hi.
Bye bye bye.
मालूम है कि नहीं? హాయ్ కర్, హాయ్ కర్. ऐसा करना तुम करना, हाय कोई नहीं कर रहा. హాయ్ చేయమంటే హాయ్ చేస్తే వాళ్ళ పని వాళ్ళు బిజీ ఉన్నారు ఇక. హాయ్ కరో బస్.
Bye bye.
ఇగో ఈయన చూడు మగ మనిషి కానీ ఎట్లా వేస్తున్నాడు. వారే వా శబాస్, మస్తు మస్తు వేస్తున్నాడు. వారే వా మస్తు వేస్తున్నాడు. ఫాస్ట్ ఫాస్ట్. వారే వా. మంచిగానే నాటేస్తున్నారు వీళ్ళు. ఇగో వీళ్ళు చూడండి, వీళ్ళు బడికి పోతారు, మళ్ళీ నాటేందుకు కూడా వచ్చిండ్రు. ఎంత అంటే రెండు పనులు చేస్తున్నారు. మనకడైతే బడికి స్కూల్కు కాలేజీకి పోతే వాళ్ళు చేనుల పని చేయరు, అయినా వీళ్ళు పని చేస్తున్నారంటే గ్రేటే కదా. చదువుకున్నాడు మళ్ళీ ఇటు చేనుల పని చేస్తున్నారు, అయినా పోపే. ఇగో ఈ పిల్లలు అయితే పేరట సోను అట. ఇద్దరు బార్ బతానా ఒకసారి ఎక్ బార్. సోను సోను ఎంత చూడుగా మంచిగా ఎంత మంచిగా నేర్చుకున్న పని, మంచిగా పని చేస్తున్నారు వీళ్ళు, గ్రేటే కదా. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి. ఇంకా మంచి మంచి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మన ఛానల్లో అయితే వస్తాయి.